బీజేపీలో బీఆర్ఎస్ విలీనంపై CM Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం జరుగుతుందన్నారు. KCR governor, KTR central minister, ఇక హరీష్ రావు అసెంబ్లీలో అపోజిషన్ లీడర్ అవుతారన్నారు. బీఆర్ఎస్ కు ప్రస్తుతం నలుగురు రాజ్యసభ సభ్యులున్నారని, వారి విలీనంతో కవితకు రాజ్యసభ ఇస్తారన్నారు. ఇక 4 రాజ్యసభ సీట్లకు సమానంగా కవితకు రాజ్యసభ పదవి ఇవ్వనున్నట్లు చెప్పారాయన. బీఆర్ఎస్ బీజేపీలో విలీనాన్ని ఒకవేళ ఇప్పుడు ఖండించినా ఎప్పటికైనా అది జరగక మానదన్నారు. ఇక రైతు రుణమాఫీకి 5,000 కోట్ల రిజర్వ్ నిధులు ఉంచామన్న సీఎం, రుణమాఫీ కాని వారు కలెక్టరేట్ కి వెళ్లి ఫిర్యాదు ఇవ్వొచ్చని సూచించారు. తన మార్కు ఉండాలని ఆగస్టు 15 వరకు రుణమాఫీ తేదీ ప్రకటించారన్నారు.